వాకర్స్ యోగా లాఫింగ్ క్లబ్ అనే స్వచ్ఛంద సంస్థ, దీనికి ఆదిపురుషుడు ఎవరన్నా ఉన్నారంటే అది పామర్తి జయప్రకాష్ గారు, వ్యవస్థాపక వ్యవస్థాపకుల్లో మొట్టమొదటి వారు. ముఖ్యంగా ఆయన గురించి ఒక్క నిమిషం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ పామర్తి జయప్రకాష్ గారు స్థాపించినటువంటి ఈ స్వచ్ఛంద సేవా సంస్థ దినదిన ప్రవర్ధమానమై నిజంగా ఇవాళ ప్రతి నెల డిసెంబర్ ఫిఫ్త్న మరి వాళ్ళు పింఛన్స్ ఇస్తున్నారు. చదువుకుని ఫీజులు కట్టుకునేటువంటి వాళ్ళకి కూడా మరి ఫీజులు కట్టుకుంటానికి కూడా ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఈ సంస్థలో మరి లబ్ధి పొంది బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా దీనికి సాయం అందిస్తున్నారు. ఇంత నమ్మకాన్ని ఎందుకు కలగజేశారంటే పామర్తి జయప్రకాష్ గారు అంటే ఒక నమ్మకం. ఆ సంస్థ మరికి ఎందుకైతే ఒక రూపాయి ఇస్తే ఇది ఖచ్చితంగా వినియోగం అవుతుంది అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించినందువల్లే ఇవాళ ఈ సంస్థ దినదిన ప్రవర్ధమానం అవుతుంది. ఈ సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అలాగే మొత్తం అందరినీ డొనేషన్స్ అయ్యి కలెక్ట్ చేసి వీళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం అందించడానికి ముఖ్యంగా కారకులు అవుతున్నారు. ఈరోజు అంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ ఐదో తారీఖున నా సతీమణి వరలక్ష్మి శివైక్యం చెందినటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఫిఫ్త్న, ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండున, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూ ఆ డేట్న ఇక్కడ వీరందరికీ కూడా మరి హ్యాండిక్యాప్స్ అవ్వచ్చు, లేకపోతే వయోవృద్ధులు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం సుమారుగా ఎనభై నుంచి సుమారుగా వంద మంది వరకు ఉంటున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి భోజనం పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం, చేస్తూ సంవత్సరానికి ఒకసారి. అలాగే మధ్యలో మా అబ్బాయి మణిశంకర్ కూడా ఇక్కడ ఎవరికో స్పాన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉందనంటే మావాడు కూడా చేశాడు. అలాగే మా చెల్లై గంగాభవాని, మా కజిన్, తను కూడా మరి మ్యాక్సిమమ్ ఈ సంస్థలో ముఖ్య పాత్రే పోషిస్తుంది. ఇంకొకరికి ఎవరికన్నా ఆర్థిక సాయం అందించాలని అనుకుంటే వాళ్ళని కూడా ఈ సంస్థలోకి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మరి చేస్తున్నారు. దీనికి అంతటికీ కారణం పామర్తి గోపాలరావు గారు. ఆ నమ్మకాన్ని కలిగించినందువల్ల, ఈ రూపాయి ఇస్తే ఖచ్చితంగా వినియోగం అవుతుంది అనేటువంటి నమ్మకాన్ని కలిగించడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఇస్తే అది ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో ఆ లబ్ధిదారుడికి అందుతుంది అనేటువంటి నమ్మకాన్ని కలిగించినందువల్లే ఈ సంస్థ దినదిన ప్రవర్ధమానం అవుతుంది. నాకు ఈ అవకాశాన్ని డిసెంబర్ ఫిఫ్త్ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నాకు కేటాయిస్తున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
లాఫింగ్ క్లబ్ స్థాపించి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు. ఇది స్థాపించడానికి కారణం ఏంటంటే, నా మిత్రుడు నన్ను ఆర్థిక స్థితిలో, ఆర్థిక భారంలో ఉన్నప్పుడు మొత్తం నేను పీజీ ఎంఏ ఏది ఇంటర్మీడియట్ నుంచి పీజీ అయ్యే వరకు అతనే సహాయం చేశాడు. ఆ సహాయం మర్చిపోకుండా నేను లెక్చరర్ అయిన తర్వాత వీటీ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేస్తూ పేద విద్యార్థులకు సహాయం చేస్తూ ఉంటూ రెండు వేల పదకొండులో రిటైర్ అయిన తర్వాత పేద విద్యార్థులకి, అనాథ వృద్ధులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నా ఫ్రెండ్ నన్ను ఎలా చదివించాడో ఆ ఉద్దేశంతో విద్యార్థులకి ఇవ్వాలని, విద్యార్థులకి ఆర్థిక సహకారం అందించాలని ఇది క్లబ్ స్థాపించడం జరిగింది. ఈ క్లబ్బు నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, అలాగే నా కొలీగ్స్, అలాగే గాంధీ పార్క్లో యోగా చేసే మిత్రులు అందరం కలిసి ఈ దాతల సహకారంతో నడుపుతున్నాం. ప్రతి సంవత్సరం ఒక డెబ్బై మంది విద్యార్థులకి పెన్షన్ స్కాలర్షిప్స్ ఇస్తాం. వృద్ధులకి గతంలో అయితే రెండు వందలు మూడు వందలు ఇచ్చాం. ఈ మూడు సంవత్సరాల నుంచి అనాథలైన వృద్ధులకి ఒక్కొక్కరికి ఐదు వందలు చొప్పున పెన్షన్ ఇస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నడవడానికి దాతల యొక్క సహకారం, అలాగే ఇది ఇందాక మనం చెప్పినట్టు వాసంశెట్టి గంగాధర్ గారు, అలాగే చెల్లిపోయిన వారు, చెల్లిపోయిన అంటే మా భవానీ గారు, వాళ్ళ వాళ్ళ అక్క సూర్యనారాయణమూర్తి, అది వీళ్ళందరూ కజిన్స్ లేండి. మొత్తం ఆ రెండు కుటుంబాలు, వాసంశెట్టి వారి కుటుంబం, వీళ్ళ కుటుంబం, వీళ్ళందరూ మా క్లబ్బులో డోనర్స్ అయ్యి మా కార్యక్రమాలని మెచ్చి వాళ్ళు వృద్ధులకి విద్యార్థులకి సహాయం చేస్తున్నారు. అలాగే వాసంశెట్టి గంగాధర్ గారు గత నాలుగు సంవత్సరాల నుంచి వృద్ధులకి సహాయం చేస్తూ ప్రతి నెల డిసెంబర్ ఐదో తారీఖున మంచి విలువ ఇది నాణ్యతతో కూడిన భోజనం ఆయన అందిస్తున్నారు. భోజనం ఇప్పుడు నేను చూస్తున్నాను, చాలా గొప్పగా ఉంది ఆయన తయారు చేసిన భోజనం. అలాగే ఆయన పిల్లలు, ఆ కుటుంబ సభ్యులు, విద్యార్థులు కూడా సహాయం చేస్తున్నారు. అలాగే వాళ్ళు రావటం మాకు ఆనందంగా ఉంది. ఆయన ఇందాక గంగాధర్ గారు మాట్లాడుతూ మేము పర్మిషన్ అవటం కాదు, వా కుటుంబ సభ్యులందరూ ఇక్కడ రావటమే గొప్ప ఆనందంగా భావిస్తున్నాం, మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ క్లబ్ని ఈ ఇంకా సహక ఇంకా ఆయన సహకరించాలని, ఆ కుటుంబ సభ్యులందరూ ముందుకు తీసుకెళ్లాలని మొత్తం ఆ కుటుంబ సభ్యులందరూ నేను మనసారా అభినందిస్తూ వాళ్ళ సహాయ సహకారాలు కొనసాగించాలని కోరుకుంటున్నాను. పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి.
పార్క్కి వాకర్గా ఆరోగ్య రూపంగా వచ్చాను రెండు వేల పదకొండులో. రెండు వేల పదకొండులో వస్తే ఆ పార్క్లో చిన్న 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 కార్యక్రమాల్లో నలుగురితో పాల్గొని చేసే చేసేవాడిని. అలాగే ఆ ఈ చిన్న చిన్న కార్యక్రమంలో ఈ సత్యబాబు ఈ కార్యక్రమంలో చదువు తక్కువైనా పనిలో ఎక్కువ అని భావించి గురుగారు పాముత్తి పాండు గారు పాండు గారు నన్ను పిలిచి, నాయనా నీలటోడు నీ క్లబ్లో ఉండాలి, ఈ క్లబ్లో ఉండాలి, ఈ క్లబ్లో చేస్తే నువ్వు మంచోడివి, ఏ దేనికైనా స్పందిస్తావు, ఏ పనికైనా ముందుకుంటావు, ఏ వ్యవస్థ అయినా అడగలవు, చేయగలవు అని అలాగా భావించి ఆయన నన్ను ముందు ఒక మెంబర్గా జాయిన్ చేసి, తర్వాత జాయింట్ సెక్రటరీగా పెట్టి, తర్వాత సెక్రటరీ పోస్ట్ ఇచ్చి, తర్వాత
గంగనయ్య ఒకసారి ఇలారా గంగనయ్య
ప్రెసిడెంట్ చేసి ఇది రెండో రెండోసారి నాకు అవకాశం ఇచ్చారు. అలాగే దీని ద్వారాగా నాకు అన్నపురంపేటలో చిన్న వీధిలో ముప్పై ఒకటి వార్డులో ఒక సాయిబాబు గుడి ప్రెసిడెంట్గా, వార్డు ప్రెసిడెంట్గా, అలాగే మార్కండేశ్వర స్వామి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డుగా ఈ అవకాశాలు మీ ద్వారాగానే వచ్చింది.
గంగనయ్య
ఈ సేవాకృతి చేయగా ఎంత అదృష్టం భావించి, అలాగే అంటే నీ గొప్పని కాదు, ఈ మీకు సేవ చేసే నాకు ధన్యం కలిగి తల్లిదండ్రులు లాంటి వాళ్ళు భావించి ఈ పుణ్యాన్ని కలిగితే ఎక్కడికైనా మనం ఎదగలం, ముందుకు సాగలని నేను భావించి నేను చెప్తున్నాను. ఇంకో ఉద్దేశంతో నేను చెప్పట్లేదు. ఏ విధంగా ఉంటే నన్ను చిన్న పొరపాటుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
అందరికీ నమస్కారం అండి. నేను వాసంశెట్టి గంగాధరరావు గారి అమ్మాయిని. నేను రెండో అమ్మాయిని. నా పేరు ప్రమీల. ఆ, అమ్మ ఈరోజు ఈ ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ నాన్నగారు ఇక్కడ అమ్మ పేరున అందరికీ కూడా పెన్షన్స్కి కానీ దానికి కానీ ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టి ఇవన్నీ చేస్తారు. ఆ, ఇలాంటివి ఇంకా చాలా చేయాలి అమ్మ పేరున అని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ, నేను కూడా భవన్ ఆంటీ నన్ను జాయిన్ అవ్వమంది, ఇందులో నువ్వు కూడా ఒక మెంబర్గా అని. ఈరోజు నేను తనకి ఇవి- ఇవి- ఈరోజు నేను చెప్పాలని అనుకుంటున్నాను, నేను కూడా జాయిన్ అవుతున్నాను. అంటే జాయిన్ అవ్వడం అంటే ఆ, అంటే ఏదో మామూలుగా మెంబర్గా కాదు, ఒకరికో ఇద్దరికో నేను కూడా పెన్షన్ ఇవ్వడానికి
ఓ, నీ నీ వంతు ఒక్కరికో ఇద్దరికో కాదు, నీ వంతు చైన్ టైపు. నువ్వు ఒక నలుగురు తీసుకురా ఇచ్చి దాతల్ని.
ఆ, అలా చేస్తానని
మా తోట కిరణ్ గారు కూడా పది మందిని తీసుకొస్తారు.
అలా చేస్తానని నేను ఈరోజు మాటిస్తున్నాను. Thank you.
నేను పెద్దగా.
తోటే సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు మా గంగాధర్ అన్నయ్య గురించి చెప్పాలి అంటే, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు మిస్ అవుతారో, ఆ లోటు సహజం ఉండటం అనేది. కానీ మా అన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ ప్రేమ ఆ రోజుతో పోకుండా ఈ రోజు వరకు కూడా తను మిస్ అయినా కూడా అన్నయ్య చెప్పినట్టు అది నిజం, తను రాజకీయాలకి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడంటే కేర్ సెంటర్లు వచ్చాయి పిల్లల్ని చూడటానికి, ఆ రోజుల్లో కేర్ సెంటర్లు లేవు. ముగ్గురు పిల్లలు, ఒక బాబు, నలుగురిని చూసుకుంటూ తన జాబ్కి వెళ్ళి హెల్త్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూ, అలాగే వాళ్ళ సిస్టర్స్ని కూడా చూసుకుంటూ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి మొత్తం ఇంటికి పెద్ద కింద నిలబడి వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఉన్నప్పటికీ తన ముందు ఉండి వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ చేసి వాళ్ళ పిల్లల్ని కూడా చూసుకుని అంత చేయటం ఎవరు కూడా చేయలేరు ఈ రోజుల్లో.
చాలా ఓపికగా తను చేసింది. వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు, ముగ్గురు అమ్మాయిలు అబ్బాయి కూడా. అంటే ఒకరికి పెట్టగలిగే పరిస్థితిలో ఉన్నారు, ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితిలో అయితే ఎవరూ లేరు. అందువల్ల అన్నయ్య అభిమానాన్ని చంపుకోలేక నాకు తెలిసి టాటు కూడా వేయించుకున్నాడు చేతి మీద. ఎవరు అలా వేయించుకోరు, బాధపడతారు అక్కడి వరకు అంతే. అయ్యో లేరు, నా భార్య చనిపోయింది. జనరల్గా ఏంటంటే ఆడవాళ్ళు ఉండి మగవాళ్ళు చనిపోతే ఆడవాళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతారు, ఇబ్బంది ఉండదు వాళ్ళకి. కానీ మగవాళ్ళు ఉండి ఆడవాళ్ళు చనిపోవడం అనేది చాలా కష్టమైన విషయం. అది నేను మా తండ్రి గారి దగ్గర చూశాను, మా మామయ్య గారిని చూశాను. కానీ మా అన్నయ్యకి ఫ్యామిలీ సపోర్ట్ ఉండటం వల్ల తను అలా నవ్వుతూ ఉండగలుగుతున్నాడు. మేము మేము ఎప్పుడో నెలకోసారి ఎలా ఉన్నా అన్నయ్య అని మాట్లాడగలం తప్ప అంతకుమించి మేమేం చేసేది ఉండదు. ఎవరైనా సరే ఆ పిల్ల ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే వాళ్ళు ఆనందంగా ఉండగలరు. ఆ లోటు అయితే వెళితే ఎవరు తీర్చలేంది. మా అన్నయ్యకి మా వదిన చాలా బాగా సర్వీస్ చేసింది, అందుకే తను మర్చిపోలేకపోతున్నాడు. ఈ రోజుకి ఈ కార్యక్రమం సంవత్సరానికి ఒకసారి ఇలా అన్నదానం చేయటమే కాదు, ఇంకా చాలా చేస్తాడు. ఇప్పుడు మీరందరూ ఎలా గుప్త దానాలు ఇస్తున్నామో మనం ఈ సంస్థకి, అలాగే తను అన్నీ కూడా చాలా మంచి పనులే చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. పెద్ద పాప అమెరికాలో ఉంది, చిన్న అమ్మాయిలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళ డాడీని చూడకుండా వాళ్ళు ఉండరు, ఫోనే కాదు ఇంటికి కూడా వెళ్ళి చూసుకుని వెళ్తారు వాళ్ళు. వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో ఉన్నా తను కూడా వస్తూనే ఉంటాడు. ఈ కార్యక్రమం మా ఫ్యామిలీ ఒకటే కాదు, అందరూ ఇవ్వటం వల్లే ముందుకెళ్తుంది. దీనికి ఫౌండర్ అయిన మాస్టర్ గారికి మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా అన్నయ్య ఈ అన్నదానం పెట్టడానికి కూడా మీరు అందరూ ఒప్పుకుని ఇచ్చినందుకు కూడా thank you చెప్తున్నాను. Thank you one and all.